గుంటూరు పట్నం బజారులో కొలువుదీరిన శ్రీ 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 రామస్వామి బాబావారి వద్ద ఓ కుక్క ఉండేది. బాబావారికి సంబంధించిన మూట కానీ వారికి సంబంధించిన ఎటువంటి వాటినైనా సైతం ఎవరూ తాకకుండా చూస్తూ ఉండేది. సర్దార్ గారికి తోడుగా వెళ్ళేది. ట్రాఫిక్ సిగ్నల్స్ అన్నీ దాటుకుంటూ పట్నం బజారు నుంచి హిందూ కళాశాల హై స్కూల్లో మేడ మీద క్లాసు రూము వరకు వచ్చేది. కొంచెం సేపు సర్దార్ గారి వద్ద ఉండి వాసన చూసి బాబా వారి వద్దకు తిరిగి వెళ్ళేది ఆ శునకం. సర్దార్ గారితో దీపారాధన చేయిస్తూ ఉండేవారు బాబా. ఒక్కోసారి సర్దార్ గారు అకస్మాత్తుగా తన్మయత్వంలోకి వెళితే బాబావారు ఆశీర్వదించేవారు. పాన్ పరాగ్, బీడీలు, సిగరెట్లు ఇచ్చేవారు. సర్దార్ గారికి ధూమపానం అలవాటు లేనందున సిగరెట్ను అలా పట్టుకుని ఉండేవారు. ఒక్కోసారి శ్రీ రామస్వామి బాబా వారు సర్దార్తో ఏమని చెప్పేవారంటే, బాబా వచ్చాడు, షిరిడీ సాయి వచ్చాడు, దత్తాత్రేయ వచ్చాడు అని దండం పెట్టుకో అనేవారు. సర్దార్ గారికి మాత్రం ఎవరూ కనిపించేవారు కాదు. అయినప్పటికీ రామస్వామి బాబా చెప్పారు కాబట్టి చెప్పిన ఆ రూపాలను గుర్తు తెచ్చుకుని నమస్కరించుకునేవారు సర్దార్ గారు. ఒకసారి ఏం జరిగిందంటే, నేల మీద చూపిస్తూ షిరిడీ సాయిబాబా అక్కడ నిలబడి ఉన్నాడు అన్నారు. అయినా సర్దార్ గారికి కనిపించినప్పటికీ నేల మీద షిరిడీ సాయిని స్మరించుకుంటూ సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. ఆ నేల మీద మట్టి తీసి భద్రంగా ఉంచుకోమని సర్దార్ గారికి ఇచ్చేవారు బాబా. పెద్ద పెద్ద శబ్దాలు నిన్నేమీ చేయలేవు అని ఆశీర్వదించేవారు. ఆ మట్టిని కళ్ళకద్దుకుని జేబులో పెట్టుకున్నారు సర్దార్ గారు. ఆ మరుసటి రోజు సర్దార్ గారు పిడుగురాళ్లలో ప్రిసైడింగ్ ఆఫీసర్గా విధి నిర్వహణలో ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటల వరకు పోలింగ్ సజావుగానే జరిగింది. ఆ తరువాత ఓ 70 మంది కత్తులు, గొడ్డళ్ళు, రాడ్లు, కర్రలతో పోలింగ్ కేంద్రంలోకి ప్రవేశించారు. వారు చూడటానికి భయంకరంగా ఉన్నారు. స్వామివారి ఆశీర్వాదం ముందుగానే లభించినందున సర్దార్ గారు ధైర్యంగానే ఉన్నారు. మారణాయుధాలతో వచ్చిన వారిని సర్దార్ గారు శాంతపరిచారు. అయితే కొంతసేపటికి అవతలి వర్గం వారు 22 బాంబులు వేశారు. రక్షణ సిబ్బంది భయపడినా సర్దార్ గారికి భయం అనిపించలేదు. స్వామివారి అనుగ్రహం వల్ల ఆ ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడ్డారు సర్దార్ గారు. 1998వ సంవత్సరంలో సర్దార్ గారు మిర్యాలగూడ వెళ్ళి శ్రీ గులాబ్ బాబా గారిని దర్శనం చేసుకుని గుంటూరు పట్టణానికి రావాల్సిందిగా ఆహ్వానించారు. శ్రీ గులాబ్ బాబా ఎవరనుకుంటున్నారా? వారు సాక్షాత్తు శ్రీకృష్ణ అవతారమే. వీరికి షిరిడి సాయిబాబాకు ఎటువంటి భేదమే లేదు. శ్రీ గులాబ్ బాబా వారు సర్దారు గారిని ప్రేమగా చూసేవారు, ఆశీర్వదించేవారు. శ్రీ గజానన్ మహారాజు చరిత్ర రచన సర్దార్ గారిని ఎంతగా ప్రశంసించారో శ్రీ గులాబ్ బాబా. ఒకసారి సర్దార్ గారు శ్రీ గులాబ్ బాబాకు స్నానం చేయిస్తూ ఉన్నారు. ఆ సమయంలో సర్దార్ గారిని దోసిలి పట్టమని సృష్టించిన పంచదార పోసి ఇది మహాప్రసాదం అని తినమన్నారు గులాబ్ బాబా. ఈ అద్భుతం 1995వ సంవత్సరంలో జరిగింది. ఇక 1998వ సంవత్సరంలో గులాబ్ బాబా వారు గుంటూరుకు వచ్చినప్పుడు మహాద్భుతాన్ని చూపారు. గుంటూరు బైపాస్ రోడ్డు వద్దకు చేరుకున్నాక సర్దార్ గారికి ఫోన్ చేశారు. వారి వద్దకు బయలుదేరిన సర్దార్ గారి దంపతులు ముందుగా శ్రీ రామస్వామి బాబా వారి వద్దకు వెళ్ళారు. అప్పట్లో శ్రీ రామస్వామి బాబా వారు ఒక్కచోటే ఉండేవారు కాదు. వీరి కోసం పట్నం బజారంతా తిరగాల్సి వచ్చేది. చివరికి శిథిలావస్థలోని ఓ బొగ్గుల కొట్టులో కూర్చుని ఏవేవో సైగలు చేస్తూ పకపకా నవ్వుతూ ఉన్నారు శ్రీ రామస్వామి బాబా. వీరిని సర్దార్ దంపతులు దర్శనం చేసుకున్నారు. శ్రీ గులాబ్ బాబా వారిని దర్శించుకోవడానికి వెళుతున్నామని, వారు తమ పట్ల ప్రసన్నులయ్యే విధంగా ఆశీర్వదించమని శ్రీ రామస్వామి బాబా వారిని వేడుకున్నారు. ముందు కాఫీ, బీడీ, సిగరెట్టు, పాన్ పరాగు తీసుకురాపో అన్నారు బాబా. స్వామి వద్ద తుప్పు పట్టిన జర్దారేకు డబ్బా ఉండేది. దానిలో కాఫీ, టీ గాని తీసుకొచ్చేవారు. స్వామి సమక్షంలో ప్రశాంతంగా కూర్చునేవారు. అయితే ఇప్పుడేమో శ్రీ గులాబ్ బాబా గారు గుంటూరుకు వచ్చి ఉన్నారు. వీరు దర్శించాక తిరిగి వచ్చేటప్పుడు కాఫీ తెస్తాను, ఆలస్యమైపోతుంది అని సర్దార్ గారు చెప్పగానే శ్రీ రామస్వామి బాబా వారు ఏమన్నారో తెలుసా? వాడింకా రాలేదులే, నీవు వెళ్ళి కాఫీ పట్టుకురా అని. సర్దార్ గారు వెళ్ళి కాఫీ తెచ్చిచ్చారు. 2 డబ్బాల్లో కాఫీ పోసి సర్దార్ దంపతులకిచ్చి తాగమన్నారు. మరో డబ్బాలో బాబా కాఫీ తాగారు. తర్వాత ఆశీర్వదించి సర్దార్ దంపతులను అక్కడి నుంచి పంపించారు. అందులోనూ మండు వేసవికాలం. ప్రతి సంవత్సరం శ్రీ సాయిబాబా భక్తులు సాయినామ సప్తాహం, శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో శ్రీ గురు పూర్ణిమ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉండే కొత్తపేటకు చెందిన శ్రీ కొత్తమాసు ఆంజనేయులు గారి నివాసంలో ఏసీ రూమ్లో శ్రీ గులాబ్ బాబా వారికి విడిది ఏర్పాటు చేశారు. సర్దార్ దంపతులు అక్కడికి చేరుకున్నాక ఇంకా శ్రీ గులాబ్ బాబా వారు రాకపోవడంతో ఆశ్చర్యపోయారు. సుమో వాహనం టైర్ల గాలి చెక్ చేయించుకుని కొంత ఆలస్యంగా చేరుకున్నారు. అప్పుడు సర్దార్ గారికి గుర్తుకొచ్చింది శ్రీ రామస్వామి బాబా వారు ముందే చెప్పిన విషయం. ఇక శ్రీ గులాబ్ బాబా వారు ముందుగా సర్దార్ గారిని పలకరించి ఆయనతో పాదసేవ చేయించుకుని తన దగ్గరకు తీసుకుని ఆశీర్వదించారు. ఆ రోజు సాయంత్రం శ్రీ గులాబ్ బాబా వారిని గుంటూరు బైపాస్ వరకు సాగనంపిన సర్దార్ గారి తలపై చేయి పెట్టి ఆశీర్వదించి ఏమన్నారో తెలుసా? గురుపాదాలు గట్టిగా పట్టుకో, మేలు జరుగుతుంది అని. టాటా సుమోలో ఉన్నవారు ఎవరూ చూడకుండా చేయి బయటపెట్టి దోసిలి చాపమని పంచదార పోశారు గులాబ్ బాబా. అక్కడి నుంచి శ్రీ రామస్వామి బాబా వారి వద్దకు సర్దారు గారు వెళ్ళి పాదాలు గట్టిగా పట్టుకున్నారు. ఆద్యంతాలు లేని గురువు పాదాలు పరమ పవిత్రం. అప్పుడు స్వామివారు అన్నారు శ్రీ గులాబ్ బాబాను ఉద్దేశించి, వాడు వెళ్ళాడా, నీకు పంచదార సృష్టించి ఇచ్చాడే అని. అక్కడ జరిగిన విషయాలు సర్దార్ గారు చెప్పకుండానే చెప్తూ ఉంటే, ఈ మహానుభావుడు మహాశక్తివంతులు, సంపూర్ణ సమర్థ సద్గురు అయితేనే ఇవన్నీ తెలుస్తాయని సర్దార్ గారు అర్థం చేసుకున్నారు. పరిపూర్ణ యోగులకు జగత్తంతా కళ్ళ ముందుంటుంది. సర్వజ్ఞులని అందుకే అంటారు. శ్రీకృష్ణావతారుడైన శ్రీ గులాబ్ బాబా, శ్రీ దత్తావతారుడైన శ్రీ రామస్వామి బాబా, అదేనండి మన పట్నం బజారు బాబా, ఇద్దరూ ఒకటే. ద్వాపరయుగం నాటి ఆ దేవకీనందుడే గులాబ్ బాబాగా జన్మించారు. ఎందరో గోపాలురు గోపికలు రకరకాల నాట్య భంగిమల్లో వారి ముందు వెనక నాట్యం చేస్తూ ఉంటారు. ద్వాపరయుగం నాటి రాసక్రీడలు వదిలి శ్రీ గులాబ్ బాబా వారితో పుగడి అనే ఆటను ఆడుతూ పాడుతూ ఉంటారు. బృందావనం వంశీధరుడే గులాబ్ బాబా రూపం దాల్చి మహారాష్ట్రలో జన్మించారు. ఒకరోజు పుండలీక బాబా ప్రవచనం చేస్తూ ఉండగా దీపంలో ఉన్న నూనె అయిపోయింది. వెంటనే శ్రీ గులాబ్ బాబా ఆ ప్రమిదలో నీరు పోసి దీపం వెలిగించారు.
ఈ అలౌకిక అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు అక్కడ ఉన్న భక్తులంతా. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.